హాయ్ అండి, పెసర బియ్యం నూక ఉప్పిడిపిండి చేస్తున్నాం. దానికి కావాల్సిన తాలింపు సామాన్లు ఇవ్వండి. ఒక గిన్నె తాలింపు వేస్తాను చూడండి. అలా తాలింపు వేగుతుందో చూడండి. 1-2 గ్లాసులు నీళ్ళు పోయాలండి. తాలింపు అంతా వేగిపోయింది. నేను 4 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. పెసలు బియ్యం కలిపి ఆడిస్తామండి. ఇది నూక 1 3 లేదా సగం సగం వేసుకోవచ్చు. దీన్ని జల్లించి అందులో కలిపే ఉప్పుడు పిండికి కలిపేసుకోవడమే. ఇదిగోనండి పెసర బియ్యం నూక పోస్తున్నాను. ఉడుకుతుంది. ఇదిగోండి తయారు చేసిన ఉప్పిడి పిండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.